మరి ఇప్పుడు చపా ఇప్పుడు నైట్ టైం చపాతీలో లేకపోతే పుల్కాలు ఎక్కువ మంది తీసుకుంటూ ఉంటారు, దాంట్లో కూడా షుగర్ కంటెంట్ ఉంటుంది కదా!
ఇప్పుడు గ్లూకోజ్, ఇప్పుడు ఈ గోధుమలో, అది వీట్లో it is having more gluten than the rice.
హ్మ్. హ్మ్.
Correctly speaking, the research is saying that gluten is more comparatively rice.
హ్మ్.
అంటే రైస్ తిన్నా ఒకటే, షుగర్ గోధుమ రొట్టె తిన్నా ఒకటే, because it is having more gluten than the rice.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల ఈ రెండిట్లో మనం ఏది తీసుకున్నా కూడా అదే లెవెల్ షుగర్స్ మెయింటైన్ చేస్తుంది.
హ్మ్.
మనం ఏంటంటే వీళ్ళు ఇది ఆఫ్ చేసి ఇది నాలుగైదు తింటారు, అది wrong.
ఓకే. హ్మ్. హ్మ్.
Instead of that jowar you can take, jowar roti, ragi roti or any యవాలు, బార్లీ, ఇట్లాంటివి so many things is there.
హ్మ్. హ్మ్. హ్మ్.
We can take such a substance. Vegetables అన్నీ బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయొచ్చు.
హ్మ్.
ఈవెన్ నార్త్ సైడ్ పీపుల్
అయితే కరెక్ట్‌గా ఏమి అవాయిడ్ చేయాలంటారు?
అదే ఇప్పుడు కరెక్ట్గా ఏంటంటే కార్బోహైడ్రేట్ డైట్ తగ్గించండి అంటాను నేను.
హ్మ్.
అంటే ఈ రైస్ ఐటమ్స్ మనం బాగా తగ్గించి vegetable source of things you have to enhance.
హ్మ్. హ్మ్. Okay. caller ఉన్నారండి.
That is the first.
కాలర్‌తో మాట్లాడిన తర్వాత డిస్కషన్ కంటిన్యూ చేద్దాం.
చెప్పండి,
హలో!
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
జ్యోతి, హైదరాబాద్.
ఓకే జ్యోతి గారు, ప్రాబ్లమ్ ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
సరే.
మాట్లాడండి.
చెప్పండి అమ్మా
షుగర్ వచ్చిందండి, ఎలా తగ్గాలి అని అడగడానికి చేశాను.
కొంచెం గట్టిగా మాట్లాడతారండి?
గట్టిగా.
షుగర్ వచ్చిందండి, తగ్గడానికి.
షుగర్ వచ్చింది.
ఎప్పటి నుంచి ఉందమ్మా?
వచ్చి రెండు నెలలు అయిందండి.
నెల అయింది. ఓకే, ఎంత ఉందన్నారమ్మా?
టూ మంత్స్ అయింది.
ఫాస్టింగ్ ఎంత ఉందన్నారు?
Health ఏంటండి?
ఫాస్టింగ్ షుగరు ఎంత ఉంది?
తినకముందు షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయండి? తిన్న తర్వాత షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి? హలో! ఓకే అండి. కాల్ కట్ అయినట్టుంది.
ఇప్పుడు ఫాస్టింగ్ అనేది చాలామంది తీసుకోవడంలో చాలా రాంగ్ చేస్తూ ఉంటారు. అంటే రా నైట్ అంటే ట్వెల్వ్ అవర్స్ స్ట్రిక్ట్ ఫాస్టింగ్ ఉండాలండి.
ఓకే.
ఎందుకంటే స్ట్రిక్ట్ అంటే ఇప్పుడు morning tomorrow morning eight o'clock మనం బ్లడ్ ఇస్తున్నాము అంటే ఇప్పుడు అంటే దానికి మునుపు ఎయిట్ పిఎం నుంచి నెక్స్ట్ డే ఎయిట్ పిఎం వరకు don't take anything including water, correctly speaking.
హ్మ్. okay.
అప్పుడే అక్యురేట్ రిజల్ట్స్ వస్తాయి.
ఓకే. జనరల్‌గా నైట్ టైమ్ అంటే ఏ టెన్‌కో, నైన్ థర్టీకో తినేసి లేకపోతే లెవెన్‌కో తిని హ్మ్.
మళ్ళీ ఏదో ఒకటి తెలియకుండా దన్నంట తాగేస్తారు, మార్నింగ్ లేగానే మళ్ళీ బ్రష్ చేస్తారు.
హ్మ్.
So just be avoid that. Even lipid profile అయినా ఏదైనా కూడా ఇట్లా మనం కరెక్ట్గా తీసు
హ్మ్. కరెక్ట్ రిజల్ట్ రావాలి అంటే గనుక నైట్ ఎయిట్ కల్లా స్టాప్ చేసేసి మళ్ళీ మార్నింగ్ ఎయిట్ కల్లా ఇచ్చేలాగా ఉండాలా?
తీసుకోవాలి. ఇప్పుడు ఆమె అన్నట్టు వన్ మంత్ అన్నారు కాబట్టి it is a pre diabetic condition.
హ్మ్.
That అంటే షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నది చూడాలి.
హ్మ్. హ్మ్.
దట్లో ఈ వన్ మంత్లో త్రీ టైమ్స్ చెక్ చేశారా లేదా అనేది important. It is not only one confirmation డయాగ్నోసిస్తో we cannot say that you are suffering with Diabetes.
Okay. హ్మ్. కానీ ప్రీ డయాబెటిక్‌లో కూడా ఇలాంటి లక్షణాలు కనిపించవా అండి?
కనిపిస్తాయి, కనిపిస్తేనే కదా చేస్తాము.
హ్మ్.
ఇప్పుడు అందువల్ల ఇప్పుడుండే లైఫ్ స్టైల్లో నాకు తెలిసి youth or even twenty five above ఉండే వాళ్ళందరూ కూడా they can check every six months at least routine blood and I can advise.
హ్మ్. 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 అంటే కొన్ని సందర్భాల్లో మీరు చెప్పారు, హాస్పిటల్‌కి వెళ్తే వేరే కండిషన్స్ మీద హాస్పిటల్‌కి వెళ్తే అక్కడ చెక్ చేయించుకుంటే షుగర్ ఉంది అని చెప్పి.
అదే మోస్ట్ ఆఫ్ the conditions అంతా కూడా నోటీస్ అయ్యేది.
మేబీ హ్మ్.
ఇప్పుడు మాకు చాలామంది ఓపీడీస్లో కూడా ఈ భుజం నొప్పి అనేసి వస్తారు.
హ్మ్.
నేను డౌట్ఫుల్గా ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the condition అంటే బ- బరువులు ఎత్తే వాళ్ళు ఉంటారు, అన్ని పనులు చేసే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
But I am suspecting for all the youngsters also diabetics కంపల్సరీగా నేను ఆర్బిఎస్ పంపిస్తాను.
Okay.
Fifty sixty percent they are having diabetes.
Oh my God!
Sir మాకు ఇప్పుడు దాకా లేదు సార్, మీరు చెప్తేనే వచ్చిందని. ఎన్ని ఓపీడీస్ అండి మా ఆయుర్వేద ఆసుపత్రి తిరుపతిలో, we are seeing amazing అనమాట.
Okay. హ్మ్.
అంటే thereby we are understanding that in the అంటే irrespective of the age, irrespective of the conditions, the diabetes is flowing like anything.
హ్మ్. Okay.
అందువల్లే మనం అట్లీస్ట్ అంటే ఇప్పుడు ఉండే పెస్టిసైడ్స్ ఫుడ్ కానీ లేకపోతే లైఫ్ స్టైల్ కానీ హై స్ట్రెస్ ఆఫ్, నేను ఆల్రెడీ కాజెస్లో చెప్పాం, హై స్ట్రెస్ అండ్ అంటే చాలా దగ్గర inactivity of life style we are అంటే because of the work we are like that, we don't have sufficient time to even physical exercise కానీ లేకపోతే వాకింగ్, సింపుల్ వాకింగ్ కూడా చేయలేని ఆ, ఒత్తిడిలో ఉండే లైఫ్ స్టైల్స్లో ఉన్నప్పుడు we have to go for at least regular checkups of blood and thereby we have to be avoid the complications.
హ్మ్. అవును. హ్మ్. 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 Okay.
ఇప్పుడు కాంప్లికేషన్ వచ్చిన తర్వాత ఇంక అప్పటికే డిసీజ్ వ్యక్తావస్థ మా దాంట్లో.
హ్మ్. హ్మ్. okay.
If it is complications ఉండే కండిషన్లో వచ్చినప్పుడు మనకి ఇట్ Is manageable అవుతుంది కానీ క్యూరింగ్ ఆస్పెక్ట్స్ ఉండవు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆమెకి వన్ మంత్ ఉంది కాబట్టి మనం మన మందులు ఇప్పుడు ఇప్పుడు మధునార్ము ఇట్లాంటి చూర్ణం మా హాస్పిటల్లోనే ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి ఒక వన్ మంత్ వాడితేనే without modern medication we are maintaining that. So many of our
హ్మ్. అంటే మీరు చెప్పారు ప్రీ డయాబెటిక్‌లో మెడిసిన్ అక్కర్లేదు. జస్ట్ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటూ అండ్ ఆ!
ఆహారము అండ్ విహారము అంటే ఎక్సర్సైజ్ అంటే వ్యాయామం, అంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్.
ఆహారము, విహారం. హ్మ్. మరి ఆయుర్వేదంలో కూడా ఏమైనా ట్రీట్మెంట్ ఉంటుందా? లేకపోతే ఈ రెండే సజెస్ట్ చేస్తారా?
అదే మా ఆయుర్వేదిక్లో నేను ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ ఇదే చెప్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఆహార విహార అండ్ ఔషధ.
ఓకే. హ్మ్. ఓకే.
ఆహార విహారాల్లో మళ్ళీ ఔషధం వచ్చే మునిపే నిదానాలన్నీ అవాయిడ్ చేయమంటారు.
హ్మ్.
అలాంటప్పుడే మనం ట్రీట్మెంట్ ఇచ్చేదానికి అవుతుంది.
ఓకే.
ఆ, ఇప్పుడు నేను రోజు కర్డ్ తింటా, నేను నాకు ఆయుర్వేద మందులతో తగ్గాలి అంటే it won't, అంటే బాడీ డజంట్ యాక్సెప్ట్స్ that.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ చలి ఉంది, చలికాలంలో నేను రోజు ఐస్ క్రీమ్ తిని నాకు ట్యాబ్లెట్ వేసుకొని నాకు ఇది కాకుండా ఉంటే అంటే ఎట్లా అండి?
హ్మ్.
ఇప్పుడు one of the patient he is having one ten K G. And while treating his skin disease I asked him to avoid the non veg అంటే, లేదు సార్ నేను ఇది తినకుండా ఉండలేనంటే చూజ్ అనదర్ డాక్టర్ అని చెప్పాను, మొహమాటం లేకుండా.
హ్మ్. ఓకే.
అంటే ఏంటంటే పేషెంట్స్ వైజ్గా కంఫర్టబిలిటీ ఇచ్చేదానికి ఛాన్సే లేదు.
హ్మ్. హ్మ్.
అంటే అందుకనే నిదానాలు అవన్నీ అంత కరెక్ట్గా చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ వాకింగ్ కూడా ఏంటంటే ఒక వన్ అవర్లో సిక్స్ మీటర్స్ వెళ్తున్నారా లేదా, అంటే six kilometres
హ్మ్. Six kilometres.
we should go or not, that is important.
హ్మ్. So, six kilometres minimum cover చేస్తున్నారా లేదా?
At least half an hour అంటే we have to go for at least, అంటే ఎనర్జీ కన్సంప్షన్ అనేది అలాగా ఖర్చు అవ్వాలి.
okay. హ్మ్. హ్మ్.
ఖర్చు అయినప్పుడు బాడీలో ఉండే షుగర్స్ని అది యూటిలైజ్ చేసుకుంటే మళ్ళీ మనకి ఇన్సులిన్ యొక్క, అంటే ఇప్పుడు ప్యాంక్రియాస్కి ఈ నాన్ ఇన్సులిన్ Diabetes వాళ్ళలో కొంత ఈ ఫిజికల్ యాక్టివిటీ చేసినప్పుడు మళ్ళీ ప్రొడక్షన్ పెరుగుతుంది, ఇన్సులిన్ ప్రొడక్షన్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా న్యాచురల్ ఇన్సు ఇన్సులిన్ వచ్చినప్పుడు మళ్ళీ మనం ట్యాబ్లెట్ వేసే అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా అది ఒక రెండు నెలలు మేము చూసి ఇంకా మూడో నెలలు ఇంక వీళ్ళకి తప్పదు అన్నప్పుడే కొన్ని మందులు పెడతాం.
హ్మ్.
ఆ వాటిల్లో మధునార్ణ చూర్ణమని మా హాస్పిటల్లో it is very good.
ఓకే. హ్మ్.
And also Madhumardan అని జైన్ వాళ్ళది కూడా నేను అడ్వైస్ చేస్తాను.
హ్మ్.
అండ్ జాయిన్ Diabetes అని, కొన్ని డయాబెక్ అండ్ డిఎస్ అని ఇట్లాంటివి హిమాలయ, అంటే ఇవి ప్రతిదీ కూడా మేము వాతపిత్త కఫాల్లో which of the దోషాస్కి which of the medication is required అనేలాగా శమన ఔషధాస్తో స్టార్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్. Okay.
If it is three or four మంత్స్లో it's not responding and it is more doshas ఉన్నప్పుడు మళ్ళీ మనం పంచకర్మ లాంటి ట్రీట్మెంట్స్ పెట్టి ఎక్సెస్ ఎక్సెస్ అదే ఎక్సెస్ దోషాలని దాంట్లోంచి తీస్తాం.
హ్మ్. ఓకే. అంటే పంచకర్మలో ఎటువంటి ట్రీట్మెంట్ చేస్తారు? హ్మ్.
దాంట్లో స్నేహన స్వేదన అనేది చేయాలి పంచకర్మలు చేసేటప్పుడు.
ఓకే.
స్నేహ స్వేదాలు చేస్తాం. అసలు స్నేహ అంటే అభ్యంగ మసాజు, దాని తర్వాత స్వేదం అంటే
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టీమ్ ఇవ్వడం బాడీకి.
హ్మ్.
దాని తర్వాత అంటే లుబ్రికేషన్ ప్రాసెస్ కొంచెం అయ్యి బయట ఎక్కడో కోష్ట అంటే శాఖల్లో ఉండే దోషాలన్నింటినీ కోష్టాల్లోకి తీసుకొని వస్తాం దీనివల్ల.
హ్మ్. హ్మ్.
దాన్ని మళ్ళీ ఎక్సెస్గా ఏదర్ వమన కానీ విరేచన వస్తి ఈ రూపాల్లో we are balancing the doshas.
హ్మ్. హ్మ్. Okay.
ఎప్పుడైతే ఈ బ్యాలెన్సింగ్ ఆఫ్ దోషాస్ చేస్తామో any disease will be under control.
హ్మ్. Okay.
అది ప్రాసెస్.
ఓకే.
దీంట్లో స్నేహాల్లో నింబ తైలము ఇట్లాంటివి కూడా లోపలికి ఇవ్వడం.